నీ జీవితంలో ఎవరైతే నీకు ఇంకా పిల్లలు పుట్టలేదని గుచ్చుగుచ్చి మాట్లాడుకుంటూ గుసగుసలు పెట్టుకుంటున్నారో, నువ్వు చదువులో వెనకబడ్డావని, ఇంకా ఉద్యోగం రాలేదని నిన్ను ఎందుకు పనికిరాని వ్యక్తిగా ఎంచుతున్నారో, ఏంటి ఇంత వయసు వచ్చినా నీకు ఇంకా పెళ్లి కాలేదా అని ఎవరైతే నీ గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఎగతాళిగా నడుచుకుంటున్నారో, నీ అప్పుల బాధల్ని, నీ ఆర్థిక ఇబ్బందుల్ని, నీ అనారోగ్యాన్ని చూసి ఏ వ్యక్తి అయితే వీళ్ళ బ్రతుకులు ఇంతేనండి మారో నిన్ను అవమానిస్తున్నారో, ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారో వాళ్ళ నోళ్లు మూయించేలా దేవుడు నీ పట్ల అద్భుతం జరిగిస్తాడు. నా జీవితంలో దేవుడు చేసింది అదే. ఏ హైదరాబాద్లో నాకు విలువ లేదో, ఏ విజయవాడలో నేను భారం అనుకొని వెళ్ళిపోయానో, ఈరోజు అదే హైదరాబాద్లో అదే విజయవాడలో దేవుడు తన సాక్షిగా నన్ను నిలబెట్టాడు. హైదరాబాద్లో ఉద్యోగం లేదు, ఎలా బ్రతకాలో తెలియదు, మళ్ళీ అదే పాత జీవితం. ఇప్పుడు మీ కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ వ్యక్తి ఇప్పుడు నేను ఉంటున్న హైదరాబాద్లోనే కొన్ని సంవత్సరాల కింద నా బ్రతికేంటో తెలుసా? 5 రూపాయల కోసం 10 రూపాయల కోసం చప్పట్లు కొడుతూ షాపుల దగ్గర అడుక్కోవటం. కొన్నాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రాంలు చేసుకుంటూ బ్రతికాను. ఎందుకు చేశాను ఇవన్నీ? ఇష్టంతో చేశానా? బ్రతకాలి, బ్రతికి చూపించాలి. ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవడానికి నేనేమి అబద్ధాల దేవుడిని ఆరాధించట్లేదు. నా దేవుడు నిజమైన వాడు. మొన్న పేపర్లో చదివాను, 10th class రిజల్ట్స్లో తెలంగాణలో 2 మార్కులు తక్కువ వచ్చాయని చెప్పి ఆ అమ్మాయి బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. స్కూల్లో టీచర్ తిట్టిందని, కాలేజీలో సార్ ఏదో అన్నారని, ఇంట్లో అమ్మానాన్నలు ఏదో అన్నారని చెప్పి ఈ రోజుల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఏదో తాగుతున్నారు, ట్రైన్ కింద ఫ్యాన్లకి ఉరేసుకుంటున్నారు. మరి కన్నవాళ్ళు కాదని స్నేహితులు ఎగతాళి చేసి, బంధువులు దూరంగా పెట్టి, ఆఖరికి ఈ సమాజం కూడా నాదొక ఆడా కానీ మగా కాని జీవితం అని చెప్పి 24 గంటలు 7 రోజులు ఒక మనిషిగా నన్ను గుర్తించకుండా సూటిపోటి మాటలతో గుచ్చి గుచ్చి ప్రశ్నిస్తుంటే నేను ఎన్నిసార్లు ఆత్మహత్య చేసుకోవాలి? నేను ఎన్నిసార్లు ట్రైన్ కింద పడాలి? నేను ఎన్నిసార్లు ఫ్యాన్కి ఉరేసుకోవాలి? నేను ఎన్నిసార్లు బాటిల్ తాగాలి? చిన్నప్పటి నుంచి నా దేవుడు నేర్పించి నాకేంటో తెలుసా అండి? ఎంత కష్టం వచ్చినా నువ్వు నిలబడు, ఒక రోజు వస్తుంది, ఆ రోజు నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడతానని నా యేసయ్య సండే స్కూల్ నుంచి నాకు నేర్పించాడు. అది నేను నేర్చుకున్నాను కాబట్టి, నేను నమ్మాను కాబట్టి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. నేను నమ్మాను కాబట్టి ఈరోజు మీ ముందు ఉన్నాను.
ఆత్మహత్య చేసుకొని చనిపోవాలనుకున్న ఆలోచన ఉన్న వాళ్ళని దేవుడు వాళ్ళ ఆలోచన నుంచి విడుదల కలిగించును గాక. చచ్చిపోయి ఎవరిని బ్రతికిస్తావు? ఎవరిని సాధిస్తావు? నీ కుటుంబానికి అవమానం, నీకు అవమానం, మన దేవునికి అవమానం. ఎంత కష్టం వచ్చినా నిలబడు. ఇలాంటి సగం సగం జీవితంలోనే నేనే సాధిస్తున్నాను, మరి సంపూర్ణంగా ఉన్న నువ్వెంత సాధించాలి?